Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జనసేన నాయకులు అబ్దుల్ మోషిద్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని అన్ని రాజకీయ పార్టీ అధినేతలకి, రాయలసీమకు చెందిన ప్రతి ముఖ్య నాయకులకి నా విన్నపం ఏంటంటే, గత వంద సంవత్సరాలుగా మన రాయలసీమ ప్రాంతానికి చెందిన వాళ్ళు, ముఖ్యంగా రాజంపేట రైల్వే కోడూరు వాసులు బ్రతుకు తెరువు కోసం గల్ఫ్ దేశాలు అయిన Kuwait, Dubai, Muscat, Saudi, Qatar, ఒమన్కి వెళ్తున్నారు. భార్యాబిడ్డల్ని, కన్న తల్లిదండ్రులని, కన్న భూమిని వదిలి కుటుంబాలని పోషించుటకు వెళ్తున్నారు. ఈ వెళ్లే క్రమంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఏజెంట్ల దగ్గర మోసపోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఇలా జరగకుండా ప్రభుత్వాలు తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.
రాయలసీమలోని రాజకీయ పార్టీ అధినేతలకు మరియు కార్యకర్తలకు అందరికీ నమస్కారం. వీరందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ కల కలవడం ఎందుకు ఎందుకు కలిసామంటే, రాయలసీమలో నుంచి చాలామంది బతుకు తెరువు కోసం గల్ఫ్ కంట్రీస్కి వెళ్తున్నారు. ముఖ్యంగా రాజంపేట రైల్వే కోడూరు నుంచి వెళ్తున్నారు. అక్కడ వాళ్ళు కన్న భూమిని, ఇక్కడున్న కన్న భూమిని, కన్న తల్లిని వదులుకొని అక్కడికి వెళ్ళి ఎంతో దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు. దీన్ని ఆసరాగా తీసుకొని చాలామంది ఏజెంట్లు వాళ్ళని నమ్మించి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బును తీసుకొని వాళ్ళకు వాళ్ళకు చెప్పిన పని ఒకటి, అక్కడ చేపించే పని ఒకటి ఇస్తూ చాలా ఇబ్బంది పాలు చేస్తున్నారు. కొందరు అయితే ఏకంగా మోసం కూడా చేస్తున్నారు. కొందరు ఆడపిల్లకాయలు ఆడ ఆడపిల్లకాయలు కూడా బతుకు తెరువు కోసం గల్ఫ్ కంట్రీస్కి వెళ్తున్నారు. అక్కడ దీన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళ జీవితాల్లో కూడా దుర్భరంగా బతుకుతున్నారు బతుకుతున్నారు. కాబట్టి ఇది ఈ ఒక్క రోజు నుంచే కాదు, గత వంద సంవత్సరాల నుంచి ఇటువంటి ప్రాసెస్ జరుగుతున్నది. కాబట్టి దీని మీద మనము కొంచెం రాజంపేట రైల్వే కోడూరులో మనం IT industry కానీ లేదా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ కానీ కుటీర పరిశ్రమలు కానీ ఏర్పాటు చేసుకొని మనం మనమే ఎంప్లాయ్మెంట్ చేసుకుంటే ఇది కాలక్రమేణా కొంచెం కొంచెం తగ్గుతూ ఒకానొక దశలో గల్ఫ్ కంట్రీస్ పోవడం అనేది ఆగిపోతుంది. ఎందుకంటే స్వతంత్రం వచ్చిందంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన దేశానికి స్వతంత్రం వచ్చింది. కానీ ఎందుకు ఆ స్వతంత్ర ఫలాలను మనం ఇంతవరకు అనుభవించడం లేదు. మళ్ళీ అదే బానిసత్వం గల్ఫ్ కంట్రీస్లోకి వెళ్తుంది. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు మనమే పరిపాలించినారు, మనం ఇప్పుడు తీసుకుంటే కువైట్ వాళ్ళు మనం పరిపాలించే స్థితిగా చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా దీని మీద దృష్టి సారించి దీనికి ఒక సొల్యూషన్ కనుక్కోవాలని రా రాయలసీమలోని రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పార్టీ ఒక్కరు కూడా గల్ఫ్ కంట్రీస్కి వెళ్తున్న వాళ్ళ మీద కొంచెం కనికరం చూపించి ఇక్కడ మంచి ఫ్యాక్టరీలు, చిన్న చిన్నవి చిన్న చిన్నవి అగ్గిపెట్టి ఫ్యాక్టరీలు కానీ, మైనపత్తుల ఫ్యాక్టరీలు కానీ, కుటీర పరిశ్రమలు కానీ, IT industry కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ కానీ ఏర్పాటు చేసుకోగలిగితే అట్ the same time ఇక్కడ ఏం జరుగుతుందంటే అన్నమాచార్య యూనివర్సిటీ కూడా మనకు అందుబాటులో ఉంది. అక్కడి నుంచి వచ్చే స్టూడెంట్స్ కూడా engineers, mechanical engineers, I T industry engineers పిల్లకాయలు ఉన్నారు. ఇట్లా వాళ్ళకు ఉపయోగపడుతుంది, వాళ్ళ తల్లిదండ్రులకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తలు, అధినేతలు పార్టీలకు అతీతంగా, ఇది ఒక పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు, ఇది రాయలసీమకు సంబంధించిన కార్యక్రమం. బా మన మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు విడిపోయినప్పుడు ఎక్కువగా నష్టపోయింది రాయలసీమ ప్రాంతమే. ఎందుకంటే అది ఎవరు కూడా ఈ యొక్క వాయిస్ రైజ్ చేయలేదు. కాబట్టి అందులో ముఖ్యంగా నష్టపోయింది రై రాజంపేట రైల్వే కోడూరులోని ప్రాంత వాసులు. ఎందుకంటే వాళ్ళు వంద సంవత్సరాల నుంచి గల్ఫ్ కంట్రీస్కి వెళ్తున్నారు, ఇక్కడ ఉపాధి అనేది లేదు, చాలా ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి దయవుంచి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కార్యకర్తలు, అధినేతలు, ముఖ్య నేతలు దీన్ని ఒక పార్టీ కార్యక్రమం కాకుండా ఇది ప్రజల కార్యక్రమము. ఇది మన రాజంపేట రైల్వే కోడూరు రాయలసీమ సమస్య. ఈ సమస్య మీద దృష్టి పెట్టండి. దీనివల్ల ఎన్నో కుటుంబ కుటుంబ విలువలు పోతున్నాయి, ఆడపిల్లకాయల జీవితాలు ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఒక పని చెప్పి ఇంకో పని చెప్పి దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఇంకా నాకు తెలిసిన కొన్ని సమస్యలు, ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా మన రాజకీయ నేతలందరూ కలిసి ఈ సమస్యకు ఒక సొల్యూషన్ కనిపెట్టాలని నేను మిమ్మల్ని కోరడమైనది. Thanks.